ఆదికాండము నలభై అధ్యాయం అటు పిమ్మట రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడునూ తమ ప్రభు అయిన రాజు ఎడల తప్పు చేసిరి గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించను అది ఏసేపు బంధింపబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని ఏసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారం చేసను వారు కొన్ని దినములు కావలిలో నుండిన తరువాత వారిద్దరూ అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తురాజు యొక్క పాణదాయకుడును భక్ష్యకారుడునూ ఒకటే రాత్రి అందు కలలు కని ఒక్కొక్కడు వేరువేరు భావముల కల కనెను తెల్లవారినప్పుడు ఏసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులైండిరి అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానిని ఇంట తనతో కావలియందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగను అందుకు వారు మేము కలలు కంటిమి వాటి భావము చెప్పగల వారెవరినూ లేరని అతనితోనగా ఏసేపు వారిని చూచి భావములు చెప్పట దేవుని అధీనమే గదా మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడనెను అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి నా కలలో ఒక ద్రాక్షవాళ్ళి నా ఎదుట ఉండెను ఆ ద్రాక్షికి మూడు తీగలుండెను అది చిగురించినట్టు ఉండెను దాని పువ్వులు వికసించెను దాని గెలలు పండి ఫలములాయెను మరియు ఫరోగిన్నె నా చేతిలో ఉండెను ఆ ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చితునని తన కలను అతనితో వివరించి చెప్పెను అప్పుడు ఏసేపు దాని భావం మీదే ఆ మూడు తీగలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును నీవు అతనికి పానదాయకుడివై ఉన్న వాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదవు కాబట్టి నీవు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటకు రప్పించుము ఏలయనగా నేను హిబ్రియుల దేశంలో నుండి దొంగిలబడితని అది నిశ్చయము మరియు ఈ చెరసాలలో నన్ను వేయటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పెను అతడు తెలిపిన భావము మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో నెట్లెనెను నేను కలకంటిని ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను పక్షులు నా తల మీదనున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను అందుకు ఏసేపు దాని భావం ఇదే ఆ మూడు గంపలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీయించును అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేనని ఉత్తరమిచ్చెను మూడవ దినమందు జరిగినదేమనగా ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులకందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగం మరలా అతనికిచ్చెను గనుక అతడు ఫరో చేతికి గిన్నెనిచ్చెను మరియు ఏసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్ష్యకారుల అధిపతిని వేలాడదీయించెను అయితే పానదాయకుల అధిపతి ఏసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మర్చిపోయాను